నంద్యాల జిల్లా Srisailam లో అరుదైన ఘటన చోటు చేసుకుంది. సాక్షాత్తు పరమశివుడే దర్శనమిచ్చాడంటూ భక్తులు భక్తి పారవస్యంలో మునిగి తేలారు. శివుడికి ఇష్టమైన రోజు సోమవారం కావడం, అదే రోజు Srisailam లోని ఓ గుడిలోనున్న శివలింగానికి ఓ నాగుపాము చుట్టుకుని కనిపించింది. దీంతో భక్తులు భక్తిభావంతో పరవశించారు. Srisailam మహాక్షేత్రంలోని పాతాళగంగకు వెళ్లే నడకదారి రోడ్డు మార్గంలోని కొండపక్కన ఉన్న వజ్రాల గంగమ్మ గుడి వెనుక ఉన్న చిన్న గుడిలోని శివలింగానికి నాగుపాము చుట్టుకుని ఉన్న దృశ్యాన్ని అటుగా వెళుతున్న భక్తులు చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. శివలింగానికి నాగుపాము చుట్టుకుని ఉండడంతో భక్తులు ఒక్కసారిగా భక్తిభావంతో దర్శించుకున్నారు. ఈ ఆలయం Srisailam అటవీ ప్రాంతంలో ఉంది. అయితే పాతాళగంగ పుణ్యస్నానాలకు నడక మార్గంలో వెళ్లాలంటే ఈ దారిలోనే వెళ్లాలి. దీంతో భక్తులు చుట్టుపక్కల ఉన్న ఆలయాలను దర్శించుకుంటూ వెళుతుంటారు. ఈ క్రమంలోనే కొందరు భక్తులు వజ్రాల గంగమ్మ గుడి దర్శనానికి వెళ్లి పక్కనే ఉన్న శివలింగానికి పూజలు చేసుకునేందుకు వెళ్లిన క్రమంలో ఈ అరుదైన దర్శనం కలగడంతో భక్తులు భక్తి పారవస్యంలో మునిగి తేలారు. భక్తిభావంతో దర్శించుకుని తమ కోర్కెలు తీరాలంటూ మొక్కుకున్నారు. ఈ అరుదైన దృశ్యం దర్శనాన్ని భక్తులు అదృష్టంగా భావించారు.